శ్రీమాత్రే నమః. ఆదాయాన్ని పెంచుకోవాలంటే ఒక్కసారి ఇలా చేస్తే చాలు, ఆర్థిక సమస్యలు తీరతాయి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరికి డబ్బు అంటే ఇష్టం ఉంటుంది. డబ్బులను సంపాదించాలనే కోరిక కూడా ఉంటుంది. ఫ్యామిలీని మంచిగా చూసుకోవాలని అనుకుంటారు. దానికోసం రాత్రి పగలు కష్టపడతారు. కానీ డబ్బులు చేతిలో నిలవవు. అయితే కష్టపడి డబ్బులు సంపాదించినప్పటికీ ఆ డబ్బు చేతిలో ఉండటం లేదని, పైగా ఆర్థిక సమస్యలు వెంటాడుతున్నాయని చాలామంది బాధపడుతూ ఉంటారు. ప్రస్తుత రోజుల్లో ప్రతి పది మందిలో ఎనిమిది మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు. సంపాదించిన డబ్బులు చేతిలో మిగలకపోగా అదనంగా ఖర్చుల కోసం అప్పు చేయాల్సి వస్తుంది అని బాధపడుతూ ఉంటారు. అయితే ఆర్థిక పరిస్థితులు ఎదుర్కోవడానికి ఒక రకంగా vastu దోషాలు కూడా కారణం అవ్వచ్చు. అయితే vastu దోషాలు ఇల్లు, కార్యాలయాలకు మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా కూడా vastu దోషాలు ఉంటాయి. vastu నియమాలు పాటించకపోతే మనిషికైనా మానసికంగా మాత్రమే కాకుండా శారీరకంగా ప్రభావం పడుతుంది. అందుకే vastu నియమాలను తప్పకుండా పాటించాలి. అప్పుడే డబ్బులు ఉంటాయని నిపుణులు అంటున్నారు. vastu ప్రకారం ఎటువంటి పనులు చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసి వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే, ఇంట్లో పనికిరాని వస్తువులను అమావాస్య రోజు బయటకు పారేయండి. అమ్మడం లాంటివి చేయడం మంచిది. పడుకునేటప్పుడు దర్వాజా వైపు కాళ్ళు పెట్టి పడుకోకూడదు. అదేవిధంగా ఇంట్లో ఉండే సాలెగుళ్లను ఎప్పటికప్పుడు తొలగిస్తూ ఉండండి. బూజు ఎక్కడ ఉండకుండా ఇంటిని శుభ్రంగా అందంగా ఉంచుకోవాలి. అలాగే క్రమం తప్పకుండా తులసి చెట్టుకు నీళ్లు పోస్తూ ఉండాలి. అలా చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అలాగే తులసి కోట దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించడం మంచిది. ఇంటికి భిక్షం కోసం వచ్చిన వారికి లేదనకుండా దానం చేయాలి. ఇవన్నీ తప్పక చేస్తే డబ్బులకు ఢోకా ఉండదని పండితులు చెప్తున్నారు.